నారా రోహిత్ గారు, అలాగే చిన్ని గారు అబ్బాయి కేశినేని వెంకట గారు, శ్రీమతి తంగిరాల సౌమ్య గారు ఎన్నికల ప్రచారాలు మన గ్రామంలో జరుగుతున్నారు. కావున చెప్పొద్దు, వెళ్ళాలి, ముందుకెళ్ళిపోవాలి. దయచేసి ఇంకెవరిని అక్కనే మాకండి.
చింతా రమేష్, మొగిలిచర్ల పుల్లారావు, బాబు, మొగిలిచర్ల జాన్బాబు, మొగిలిచర్ల జాన్బాబు. ఒక నిమిషం, అప్పుడు అయిపోయింది. ఉండు, ఆయన ఉండు. శ్రీకాంత్, వేమవరపు శ్రీకాంత్, వేమవరపు పోతురాజు, వేమవరపు. మందడపు రామనరసింహం, పడవడికాల నుంచి పుట్టి పూసయ్య గారు, పడవడి.
ఈరోజు మీరందరూ వచ్చి ఈ రోడ్ షోని ఇంత ఘన విజయంగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఈ నందిగామ నియోజకవర్గంలో మీరందరూ తంగిరాల సౌమ్య గారిని, అదేవిధంగా విజయవాడ పార్లమెంట్లో కేశినేని చిన్ని గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని అందరూ నమ్ముతున్నాం. ఇక్కడ ఉన్న పసుపు సైన్యాన్ని చూస్తుంటే కొన్ని కొన్ని చోట్ల టీవీలు పగిలిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా నేను తక్కువ మాట్లాడతాను, మిగతా నాయకులకి ఇస్తాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు చందర్లపాడు టౌన్లో మరి ఎన్నికల ప్రచార నిమిత్తం మనందరి ప్రీతమ నేత, మన పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సోదరుడి కుమారుడు, ప్రముఖ హీరో శ్రీ నారా రోహిత్ గారు ఈరోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొనటం మనందరికీ నిజంగా అదృష్టం. వారు బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మన కోసం, ఈ చిన్న గ్రామాల కోసం మరి కేటాయించడం నేను నిజంగా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. అదేవిధంగా ఈరోజు భారీ ర్యాలీ చాలా విజయోత్సవం చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనకి ఎంతో సమయం లేదు, కేవలం 4 రోజులే ఉంది. అవిశ్రాంతంగా పోరాటం చేసి మన లక్ష్యం ఏదైతే 5 సంవత్సరాలు మనం అనుభవించిన నరకయాత్రకి, మనం చేసిన పోరాటాలకి, ధర్నాలకి, దీక్షలకి సమాధానం చెప్పాలంటే మీరందరూ కూడా మే 13వ తారీఖున ప్రొద్దున్నే లేచి మీ బూతులకి వెళ్ళి మీ అమూల్యమైన ఓటు 2 ఓట్లు వేయాలి. అదేవిధంగా కేశినేని చిన్ని గారికి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే వేసి మరి ఇక్కడ నుంచి మా ఘనమైన విజయం నందిగామ నుంచి, అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ నుంచి ఘనమైన విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి పదే పదే చెప్తున్నాం, 5 సంవత్సరాలు అరాచక పరిపాలన చూసాము, ఎప్పుడు చూడని రాజకీయ పరిస్థితులు చూసాం, ప్రశ్నిస్తే కేసులు, దాడులు, అదేవిధంగా ఎన్నో విధాలుగా మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించారు. అదేవిధంగా అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసేసాడు ఈ సైకో. ప్రతి ఒక్క వర్గాన్ని కూడా రోడ్ల మీదకి తీసుకొచ్చేసాడు. ఈరోజు ఏ వర్గాన్ని కూడా సంతృప్తి పరచకుండా, ముఖ్యంగా ఉద్యోగ యువతకి ఉపాధి లేదు, ఉద్యోగస్తులకు భద్రత లేదు, మహిళలకు భద్రత లేదు, రైతన్నలు అంధకారంలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి వస్తుందా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి రేపు వచ్చే తప్పకుండా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అది 100% ప్రతి సర్వే కూడా చెప్తుంది. ఆల్రెడీ మనం గెలిచినట్లే, కానీ మనం ఏది కూడా అశ్రద్ధ చేయకూడదు. కాబట్టి ఈ 4 రోజులు నేను చెప్పేది ఏంటంటే మన నాయకులందరికీ కూడా అందరికీ అవిశ్రాంతంగా ఒక్క నిమిషం కూడా మరి విశ్రమించకుండా సైనికుల్లా పోరాడదాం. తప్పకుండా మన లక్ష్యాన్ని నెరవేర్చాలంటే మే 13వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాల్సిందిగా. ఇంకా బాబు గారు వస్తే రేపు అనేక స్కీమ్స్ వస్తున్నాయి. మహిళలకి అయితే సూపర్ 6 ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. 18 సంవత్సరాలైన ప్రతి మహిళకి నెల నెల 1500, 3 సిలిండర్లు ఉచితం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి 15,000, అదేవిధంగా బస్సు ప్రయాణం ఉచితం, పెన్షన్ 4,000, వికలాంగుల పెన్షన్ 6,000, ఇలా ఏ విధంగా సంక్షేమ పథకాల మీద మరి ఎక్కువగా వరాలు ఇచ్చారు. అదేవిధంగా అభివృద్ధి వస్తుంది. మనకి రేపు బాబు గారు వస్తే అమరావతి వస్తుంది, రాజధాని వస్తుంది. మన రాజధాని ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మరిన్ని అభివృద్ధి ఫలాలు మనం అందుకోబోతున్నాం. ముఖ్యంగా రైతన్నల పొలాల రేట్లు పెరుగుతాయి, యువతకి ఉపాధి అవకాశాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి. ముఖ్యంగా చంద్రపాడు మండలం.
పాడు సునామీ తెలియదు, మిడతల దండు తెలియదు, పసుపు సైన్యం కానీ తెలుసు. ఈరోజు చూస్తున్నాం, అభివృద్ధి లేదు, నిరుద్యోగాలకు ఉద్యోగాలు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు, ఏ వ్యవస్థ లేదు. అలాంటి ప్రభుత్వం మనకు అవసరమా?
ఈ పసుపు సైన్యం దాడి ఎలా ఉంటుందో ఆ ప్రభుత్వానికి చూపిద్దాం, మన ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. కూటమి బలపరిచిన అభ్యర్థులు సౌమ్య గారిని ఎమ్మెల్యేగా, అలాగే కేశినేని శివనాథ్ చిన్ని అన్నని ఎంపీగా మనం ఎన్నుకోవాలి, భారీ మెజారిటీని అందియాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర హర మహాదేవ్!